గౌరవ సభ్యులు మల్లారెడ్డి గారు.
గంగులో నా జర్రసేపే. అందరికీ అధ్యక్ష నమస్కారం. అధ్యక్ష, మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అధ్యక్ష. నాకు ఏం చేయాలో, ఎట్లా చెప్పాలనో, ఏం చేయాలనో అర్థమైతే లేదు అధ్యక్ష. నేను పాలమ్మిన అధ్యక్ష, పువ్వులు అమ్మిన అధ్యక్ష, పెద్ద పెద్ద విద్యా సంస్థలు తెరిచిన అధ్యక్ష, ప్రపంచంలోనే భారతదేశంలోనే పెద్ద విద్యా సంస్థలు తెలంగాణ ఎవరికైనా ఉన్నాయంటే అవి మల్లారెడ్డికి ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇప్పుడు అంతా అయోమయం ఆగం ఆగం ఉంది అధ్యక్ష. ఎట్లా అంటే నా మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్ష, భారతదేశంలోనే ఏకైక నియోజకవర్గం మేడ్చల్. నేను జిల్లా చెప్తలేను అధ్యక్ష, నియోజకవర్గం నాది పెద్దది అధ్యక్ష. ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, అరవై ఒక్క గ్రామాలున్న ఏకైక మేడ్చల్ నియోజకవర్గం మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి అధ్యక్ష. దాన్ని అతులం కుతులం చేస్తున్నారు అధ్యక్ష, దాన్ని జిహెచ్ఎంసీ అని. ఇప్పుడు నా తన ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, అరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. అందులో ఇరవై ఎనిమిది గ్రామాలు తీసి మున్సిపాలిటీలలో కలిపేసారు పక్కకున్న గ్రామం. ఆ మున్సిపాలిటీలన్నీ ఇప్పుడు వాళ్ళ పీరియడ్ అయిపోగానే జనవరి ట్వంటీ సెవెన్కు అవి జిహెచ్ఎంసీలో చేస్తారట. నా టైంలో ఒక్కటే పీరియడ్ అయింది వాళ్ళు గెలిచి. నా దగ్గర ఒక్క మేడ్చల్ నియోజకవర్గంలోనే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కలిసి ఒక్క మేడ్చల్ల నాలుగు వందల నలభై నాలుగు మంది నా తన లీడర్లు ఎదిగిరు అధ్యక్ష. ఇవాళ వాళ్ళంతా మట్టాసి అయిపోయారు మొత్తం. సగం మంది కాంగ్రెస్లకే వచ్చారు, అయోమయంలో పడిపోయారు వాళ్ళు మొత్తం కాంగ్రెస్లోకి పోయి. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి అంటే ఏ మున్సిపల్ లేదు, కౌన్సిలర్ లేరు, అన్ని జీవోలు కూడా వచ్చేసినాయి అధ్యక్ష. ఆల్రెడీ మున్సిపల్ గ్రామాలు కలిసిపోయినట్టు, మళ్ళా గ్రామాలన్నీ మున్సిపాల్ కూడా అన్ని జిహెచ్ఎంసీలో కలిసినట్టు. ఒకటి అధ్యక్ష, కలుపుర్రి తప్పు లేదు. తొమ్మిది ఎయిట్ తొమ్మిది మున్సిపాలిటీలు అప్పుడు సరౌండింగ్ శేర్లింగంపల్లి కానీ కుత్బుల్లాపూర్ కానీ ఇవన్నీ కలిపినప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు మా తాన కూడా మున్సిపాలిటీలలో ఇప్పుడిప్పుడే ఈ ఐదేళ్ళే డెవలప్ చేసినాం మేము. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఇంకా గ్రామీణ వాతావరణమే ఉంది, ఇంకా పొలాలే ఉన్నాయి, ఇంకా సరిగా బాత్రూమ్లు కూడా సరిగా లేవు ప్రజలకు, ఇంకా పెంకుటిల్లే ఉన్నాయి. అవన్నీ కూడా జిహెచ్ఎంసీలో కలిపితే పరిస్థితి ఇప్పుడు బంజారాల్లో జూబ్లీహిల్స్లో అదే ట్యాక్స్ ఉంటుంది, మా మా గ్రామాలలో అదే ట్యాక్స్ ఉంటుంది అధ్యక్ష. ఈ పైసలన్నీ కూడా తీసుకుపోయి ఏదైనా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేయాలన్నా ఏది వేయాలన్నా మళ్ళీ జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ని ఖర్చు పెడతారు అధ్యక్ష. జర మా పుణ్యాన్ని మా మా మున్సిపాలిటీలో అట్లనే ఉండని, ఇంకో పీరియడ్ ఉండని, ఇంకో రెండు ఉండని శ్రీధర్ బాబు గారు మా సీఎం కూడా చెప్పండి మీరు దయచేసి ఈ సభ ద్వారా మా మున్సిపాలిటీలో ఇంకో పీరియడ్ ఉంటే మంచిగా అవుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి, ఇంకా వ్యవసాయాలు ఉన్నాయి, ఇంకా పెంకటిల్లు ఉన్నాయి.
మనం అన్ని ఇప్పుడు నా అన్ని కూడా జిహెచ్ఎంసీలో కలిసినట్టు. ఇక నాకు గ్రామ రూరల్ లేదు, ఎంపీటీసీ లేదు, సర్పంచ్ లేడు, కౌన్సిలర్ లేడు, ఓన్లీ కార్పొరేటర్. అది కూడా ఇరవై ముప్పై వేలకు ఒక్కరు అవుతారు. నాలుగు వందల నలభై నాలుగు మంది పోయి నలభై మంది కూడా కారు, ఓ ఎనిమిది పది మంది అవుతారు నా నియోజకవర్గం. ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి అధ్యక్ష. అది అయిపోయిందా, ఈ పాటకు అయిపోయింది. దయచేసి అది చెప్పిన మీకు అంత మనవించుకున్నా. హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే, తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచమంతా మోగిపోయింది అధ్యక్ష. IT రంగంలో కానీ, ప్రతి ఒక్క డెవలప్మెంట్లో కానీ, ప్రతి దాంట్లో కూడా హైడ్రా వచ్చినాక ఒక్కసారి హైడ్రా ఏం పెద్ద తప్పు పని చేయలే, కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందోళనతోటి మొత్తం కుప్పకూలిపోయింది అధ్యక్ష. హైదరాబాద్ సిటీ దిష్టి తగిలిపోయింది అధ్యక్ష. నువ్వేమన్నా అనుకో, ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది, నాకు పెద్ద విద్యా సంస్థలు ఉన్నాయి, నాకేం నష్టం లేదు, నేనేం ఎఫ్టీఎల్లో లేను, బఫర్ జోన్లో లేను. నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన ktr అధ్యక్ష. హెడ్ క్వార్టర్స్ ఈయనే ఉండే అధ్యక్ష. ఐటీలా మనం మనం కర్ణాటక బెంగళూరు మించినాం అధ్యక్ష. ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, IT ఉద్యోగాలు. పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ తెచ్చు హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు బుగులు పట్టిపోయింది అధ్యక్ష. గరీబ్ వాళ్ళు అయితే గుండెలు వలిగిపోయినాయి అధ్యక్ష. మరి అది ఎందుకు తెచ్చిర్రో ఏమో మళ్ళీ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒకటి అధ్యక్ష, ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఎల్ ఉన్నాయనుకో, ఎగ్జాంపుల్ చెప్తా శ్రీధర్ బాబా నా మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్లో చూస్తే మన భూమి వన్ జర్సెప్ the flow ఆగిపోతుంది అన్న, మీకు దండం పెడతా, మీరంతా చాలా మేధావులు. మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాలు ఉందా, చెరువు ఎఫ్టీఎల్ ఉందా, బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు. అంత టెక్నాలజీ వచ్చింది. గూగుల్లోకి పోతే చూసుకోవచ్చు. చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓపికతో అర్జెంట్ ఏముంది, తెల్లారి శుక్రవారం పొద్దుగల్లే పోయి శనివారం పొద్దుగల్లే పోయి కూలగొట్టాలని ఏముంది అధ్యక్ష. నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే, వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మనం మంత్రిలో కూర్చున్నాం మనం. అంత ఆదల బాధ ఆధార్ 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 చేసేది, టెన్షన్ టెన్షన్ చేసేది ఏం అవసరం? మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో, మార్చుకో, చూసుకో, నీకు ఇది ఇస్తాం, గరీబోడు ఉంటే ఇది ఇస్తాం, ఈ బెడ్రూమ్లకు అని నిమ్మలంగా చేస్తే అయిపోయాయి కదా. ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు, ఈ ఏడాదిలోనే ఫస్ట్ ఇయర్లో చేయాలని ఏముంది, అన్ని కొన్ని చేసుకుంటూ వండి. రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కూలిపోయింది. ఏదైనా పెళ్లికి అమ్ముదామన్నా కొంటలేరు ఎవరు, పైసల రొటేషన్ లేదు, వ్యాపారాలు లేవు, బిజినెస్ లేవు, ఏమీ లేవు అధ్యక్ష. దయచేసి మీరన్నీ కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు, అందరు కూడా చెప్తున్నా, అందరు కూడా దండం పెట్టి చెప్తున్నా. Thank you అధ్యక్ష.
ఒ- ఒక్క నిమిషం మాట్లాడండి, ఒకటే నిమిషం.
అధ్యక్ష సార్, తమరి ద్వారా తమరి ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష. ఏ ప్రభుత్వాలైనా అధ్యక్ష ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రజలకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు చేయొచ్చు. లేకపోతే ప్రభుత్వాల మీద ప్రజాస్వామ్యం మీద ప్రజలకు నమ్మకం కోల్పోతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇందులో కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో నా కాన్స్టిట్యున్సీలో అధ్యక్ష కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో నాలుగు గ్రామాలు కలిపారు అధ్యక్ష. నాలుగు గ్రామాలతో పాటు కొత్త వింత ఏంటంటే అధ్యక్ష, కరీంనగర్ కార్పొరేషన్లో పక్కకున్న మున్సిపాలిటీ కలిపేసిన అధ్యక్ష. అధ్యక్ష నేను రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష, ఇది ఎవరి లాభం కోసం చేసిన అధ్యక్ష? కనీసం నేను ఒక ఎమ్మెల్యేని ఉన్నాను, మా ఎమ్మెల్యే కాన్సెంట్ కూడా లేదు, గ్రామ పంచాయతీ కాన్సెంట్ లేదు. నేను ఒకటే చెప్తున్నా శ్రీధర్బాబు గారు, మీరు కూడా జిల్లాలో ఇంత మంత్రి గారు, మీరు అమెండ్మెంట్ చేసి మీరు ఆ గ్రామాలకు వెళ్ళి ఇరవై శాతం మంది ప్రజలు కలపమంటే మీరు కలపండి దయచేసి. ఇరవై శాతం మంది, నేను యాభై శాతం అంటలేరు. ఈ గ్రామాల దగ్గరికి వెళ్ళి మీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు లేకుండా ఆఫీసర్ మీరు వెళ్ళి ఇరవై శాతం మంది ప్రజలు మా మెర్జింగ్కు ఇష్టం అంటే మీరు కలపండి, లేకపోతే రిజెక్ట్ చేయండి. అధ్యక్ష, గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ ఇప్పటికి ఇందులో డి నైన్టీ ఫోర్ కెనాల్ పోతుంటది, మొత్తం పచ్చని పొలాలు ఉన్నాయి. ఇందులో దుర్షేడ్ అనేది ఒక ప్యాక్స్ సెంటర్ ఉన్నది, ఇక్కడ ఐకేపీ సెంటర్లు ఉన్నాయి. ఇందులో దీన్ని గ్రామాలన్నీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ కలపడానికి కారణం ఏంటంటే ఈ రాజకీయ కక్ష అధ్యక్ష. ఇక్కడ మూడు సార్ల కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కు మూడో ప్లేస్ వేసినందుకు ఆ కక్ష సాధింపు చర్యలు తప్ప ఎందుకు వేసింది ఇందులో అధ్యక్ష? మీరు ఒక్క నిమిషం, మీరు కోపంగా రాకండి, మీకు ఏం లేవు, మీ మీ గ్రామం ఒక్కటి లేదు, ఇలా మాది ఉన్నది, మాది ఉన్నాయి, మీ లేవు గ్రామాలు. ఉస్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ ఒక గ్రామం కలవది అధ్యక్ష. దయచేసి.